Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం యాభై తొమ్మిదవ భాగం. ఏంటి రాధిక ఇది, పెద్ద బావ ఉన్నట్టుండి మనల్ని షాపింగ్కి తీసుకెళ్తాననడమేంటి అని అమయోమయంగా అడిగింది గౌతమి. నిజమే, ఏ రోజు నోరు తెరిచి ఏమీ మాట్లాడని వ్యక్తి ఉన్నట్టుండి షాపింగ్కి తీసుకెళ్తానంటున్నాడు అంటే ఎవరి కోసం? నా కోసమా, లేదంటే పక్కనే ఉన్న గౌతమిని చూస్తూ తన కోసమా అని ఆలోచిస్తుంటే, ఏంటి రాధిక మాట్లాడవు? అదే ఆలోచిస్తున్నాను గౌతమి. ఏదైతేనే మనం వెతుక్కోకుండానే పెద్దబావ తీసుకెళ్తానన్నాడు కదా. అవును, పెద్దబావ నన్ను తీసుకెళ్తానన్నాడు. ఈ విషయం వెంటనే మా నాన్నకి చెప్పాలి అని నాన్నా నాన్నా అంటూ పరుగు పెట్టింది గౌతమి. ఆ గౌతమిని వాళ్ళ నాన్న నీ మొగుడికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాడంట అన్న బామ్మ మాటలు గుర్తొస్తుంటే, నా బావ పొరపాటును కూడా అలా చేయడు. ఖచ్చితంగా తను నా కోసమే షాపింగ్కి తీసుకెళ్ళి అక్కడ నాకు నచ్చినట్టుగా కొనిస్తానని అనుకుంటున్నాడు అని నవ్వుకొని లోపలికి వెళ్ళింది రాధిక. ఏంటి, మీ బావ నిన్ను షాపింగ్కి తీసుకెళ్తానన్నాడా? అవును నాన్న. నిజమే చెప్తున్నావా? నిజంగా నిజం నాన్న, నన్ను రాధికని ఇద్దరినీ తీసుకెళ్తానన్నాడు. పానకంలో పుడకల అదెందుకే? సరేలే వద్దని చెప్తా, కాకపోతే నన్ను కూడా తీసుకెళ్లడేమో అని గౌతమి అంటే, అమ్మో అంత పని చేయకు, ఇది నీకు దొరికిన మంచి అవకాశం, దీన్నెలాగైనా పోగొట్టుకోకు. మీ బావని మంచి మాటలతో నీ చేతులతో నీ ఒళ్ళో వేసుకోవాలి. కానీ నా వల్ల అవుతుందా నాన్నా? ఎందుకవ్వదే, బావ నాకు సెలెక్ట్ చేసుకోవడం రాదు, బావా అది నాకు కావాలి, బావా నాకు ఇది కావాలి అంటూ వాడితోనే వాడి పక్కనే ఉండు. వాడేం తీపిస్తే అది తీసుకో, ఏం చేసినా ఏమీ అనకు, సైలెంట్గా ఉండు, సరేనా అని పరంధాం హితబోధ చేస్తే సరే నాన్న అంటూ సంతోషంగా తలూపింది గౌతమి. ఏంటి, నీ మొగుడు నిన్ను బయటికి తీసుకెళ్తానన్నాడా? అవును బామ్మ, గౌతమి ఏవో తీసుకోవాలంటేను సాయంత్రం తీసుకెళ్తానన్నాడు. సంతోషంగా పోనీలేవే, ఆ కుర్రాడికి నీతో ఒంటరిగా గడపాలని ఉందేమో, అందరి ముందు తీసుకెళ్లలేడుగా, అందుకే ఆ గౌతమితో పాటు తీసుకెళ్తున్నాడు. అదెటూ పిచ్చిమాలోకం, నువ్వు మాత్రం వాడితో సరదాగా మాట్లాడు, సిగ్గుపడుతూ వాడిని ఇబ్బంది పెట్టకుండా సంతోషంగా ఉండు.
సరే బామ్మ. అలాగే నీకు ఎరుపు నీలం రంగులో లంగా ఓని ఉంది కదా, అది కట్టుకెళ్ళు, చక్కగా కనిపిస్తావు అంటే సరేనంది రాధిక. దానికంటే ముందు మీ అత్తయ్యకి ఏదోటి చెప్పు, లేదంటే మళ్ళీ నీ మొగుడు సర్ది చెప్పుకోవాల్సి వస్తుంది అనడంతో రమ దగ్గరికి వెళ్ళింది రాధిక. ఎగ్జామ్స్ దగ్గరికి వస్తుండడంతో స్టడీస్ మీద ఫోకస్ పెట్టిన సాకేత్కి స్నాక్స్ తీసుకొచ్చింది రాధిక. బావా, ఈ స్నాక్స్ తిని చదువుకో. సరేనంటూ అటు చూసిన సాకేత్కి ఎర్ర రంగు లంగా డార్క్ బ్లూ కలర్ ఓనీలో కనిపించిన రాధికని చూసి, ఏంటి రెడీ అయ్యావు, ఎక్కడికైనా వెళ్తున్నావా అని అడిగాడు. అది బావా నేను అంటుండగానే, రాధిక నా డ్రెస్ ఎలా ఉంది, పెద్ద బావకి నచ్చుతుందా అని అనార్కలి కుర్తీని రెండు చేతులతో పట్టుకుని చూపిస్తూ వచ్చింది గౌతమి. డ్రెస్ బానే ఉంది కానీ నువ్వెక్కడికి వెళ్తున్నావు గౌ, అన్నయ్యకి నీ డ్రెస్ నచ్చడం ఎందుకు అని అడిగాడు సాకేత్. అంటే చిన్న బావ, పెద్ద బావ నన్ను షాపింగ్కి తీసుకెళ్తానన్నాడు అనగానే, ఏంటి అన్నయ్య నిన్ను షాపింగ్కి తీసుకెళ్తానన్నాడా? అవును చిన్న బావ. మనసులో అన్నయ్య తీసుకెళ్ళడమేంటి, ఈ శకుని మామ మళ్ళీ ఏదైనా ప్లాన్ కానీ వేశాడా అనుకొని, గౌ నిన్ను నేను తీసుకెళ్తాలే, అన్నయ్య హాస్పిటల్ నుండి వచ్చేసరికి లేట్ అవుతుందేమో అన్నాడు సాకేత్. వద్దులే చిన్న బావ, నీకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నువ్వు రాలేవని మా ఇద్దరినీ తీసుకెళ్తానని పెద్ద బావ క్లియర్గా చెప్పాడు అని రాధిక అంటే, రాధిక కూడా వస్తుందా అని తన వైపు చూశాడు. అవును చిన్నబావ, గౌతమ్ ఏవో తీసుకోవాలంటేను మీ అన్నయ్య మా ఇద్దరిని తీసుకెళ్తానన్నాడు. అలాగా, అయితే ప్రాబ్లం లేదులే అనుకుని, చూడు రాధిక, నువ్వెప్పుడూ అన్నయ్యతోనే ఉండు, పొరపాటున కూడా మా గౌని అన్నయ్యని ఒంటరిగా వదలకు అని సీక్రెట్గా చెప్తుంటే, ఎందుకు చిన్నబావా? ఏం లేదు గౌ, అన్నయ్య అంటే నీకు కొంచెం భయం కదా, ఏదైనా మాట్లాడి కోప్పడేలా చేసుకుంటావేమోనని ముందే చెప్తున్నా. అది నిజమేలే, నేను వెళ్ళి కాస్త మేకప్ చేసుకుంటానంటూ వెళ్ళిపోయింది గౌతమి. నువ్వేసుకోవా మేకప్ అని రాధికని అడిగితే, నాకు అలవాట్లేదు బావా. దానికి కూడా అలవాట్లేదు, కానీ చూడు ఎలా రెడీ అయిందో, కానీ నువ్వేమో పాతకాలం అప్పలమ్మలా ఉంటావు. ఒకరితో మనకి పోలికెందుకు బావా, నేను అలాంటివన్నీ పట్టించుకోను, నాకు నచ్చాల్సింది నన్ను ఇష్టపడే వాళ్ళకి, అంతేకాని ఎవరికోసమో నన్ను నేను మార్చుకుంటే నా ఇష్టానికి విలువేముంది అని చెప్పి రాధిక వెళ్ళిపోతే, నాకు నీలో నచ్చేది ఇదే రాధిక, ఎవరి గురించి పట్టించుకో, నువ్వు నీలానే ఉంటావు అని నవ్వుకున్నాడు సాకేత్. రాధికతో ఏ విషయం క్లియర్గా చెప్పాలని హాస్పిటల్లో నుండి ఈవినింగ్ తొందరగా బయలుదేరాడు సంజయ్. తన కోసం చకోర పక్షుల బయటే అటు ఇటు తిరుగుతూ గౌతమి ఎదురు చూస్తుంటే, కిచెన్లో తన పని తను చేసుకుంటూ కిటికీలో నుండి సంజయ్ గారు కనిపిస్తుందేమోనని క్షణానికి పదిసార్లు కళ్ళని అటువైపు తిప్పుతుంది రాధిక.
అబ్బా లేట్ అవుతుంది, బావ ఇంకా రాలేదేంటి అనుకుంటుండగానే సంజయ్ కార్ గేట్ లోపలికి వచ్చింది. హాయ్ బావొచ్చాడు అని గౌతమి సంబరపడితే అతని కారు సౌండ్కి పరుగున కిటికీ దగ్గరికి వచ్చింది రాధిక. కారు దిగడం ఆలస్యం, డైరెక్ట్గా సంజయ్ చూపు కిటికీలో ఉన్న రాధిక మీద నిలిస్తే అతని చూపులకి కంగారుగా లోపలికెళ్ళిపోయింది రాధిక. బావా వచ్చేసావా? నీకోసం ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా? ఎందుకు? షాపింగ్కి తీసుకెళ్తానన్నావుగా, వస్తావో రావోనని. వస్తానని చెప్పిన తర్వాత రాకుండా ఎలా ఉంటాను? కాసేపు వెయిట్ చెయ్యి, వచ్చేస్తాను అంటూ కిచెన్ వైపు చూస్తూ సంజయ్ వెళ్ళిపోయాడు. గౌతమి బావొచ్చేశాడా అంటూ వచ్చాడు ఇంతలో పరంధాం. వచ్చేశాడు నాన్న. అబ్బా ఎంత బాగున్నావే, నాదిష్టే తగిలేలా ఉంది. చూడు, నేను చెప్పిందంతా బాగా గుర్తుపెట్టుకో, బావ చెయ్యి అస్సలు విడిచిపెట్టకు. సరే నాన్న అంటుండగానే సంజయ్ రావడంతో, ఏంటల్లుడు నా కూతుర్ని బయటికి తీసుకెళ్తానన్నావంట? హా, ఏవో కావాలని చెప్పింది. తను రాధిక ఇద్దరు వస్తానంటే తీసుకెళ్తానన్నా, వద్దంటే చెప్పు మానేస్తాలే. అయ్యో అదేంటల్లుడు, నువ్వు తీసుకెళ్తానని అంత ప్రేమగా చెప్తుంటే వద్దని నేనైనా ఎలా చెప్తాను? దాన్ని ఎక్కడికైనా తీసుకెళ్లే హక్కు నీకుంది. కిచెన్లోకి చూస్తూ ఇక వెళ్దామా అని సంజయ్ అడిగితే, సరే బావా, రాధిక తొందరగా రా అంటూ కేకేసింది గౌతమి. వస్తున్నా అంటూ బోరగా సంజయ్ని చూస్తూ బయటకు వచ్చింది గౌతమ్ రాధిక. తన వైపే చూస్తూ సంజయ్ ముందుకు నడిస్తే తన వెనకే వెళ్లారు గౌతమి రాధికలు. పెద్ద షాపింగ్ మాల్ ముందు కారాపాడు సంజయ్. అమ్మో ఇంత పెద్ద మాలా, ఇక్కడ నాకు కావాల్సినవన్నీ దొరుకుతాయా బావా? నీకేం కావాలి? మంచి డ్రెస్సులు, మేకప్ ఐటమ్స్, నైట్ ప్యాంట్లు, ఇంకా అలాంటివైతే నీ కళ్ళ ముందువే అవే కనిపిస్తాయి పదా అనడంతో అతని వెనకే వెళ్లారు ఇద్దరు. డ్రెస్సెస్ సెలక్షన్కి వెళ్ళి, గౌతమి నీకేం కావాలో అన్నీ ఉంటాయి తీసుకో. అదేంటి బావా నువ్వు రావా? నేనెందుకు, మేమలా కూర్చుంటాం, నీకేం కావాలో తీసుకో. అమ్మో మా నాన్న బావ చెయ్యి అస్సలు వదలొద్దన్నాడే అనుకొని, అమ్మో ఒక్కదాన్ని నేను సెలక్షన్ చేయలేను బావా, ప్లీజ్ నువ్వు కూడా నాతో రా అని దీనంగా తన చెయ్యి పట్టుకుని అడిగింది గౌతమి. అరే వీటి గురించి నాకెలా తెలుస్తుంది గౌతమి, నీకేం కావాలో తీసుకో, మేమిక్కడ కేఫ్లో ఉంటామన్నాడు. ప్లీజ్ బావా, ఇంత పెద్ద మాల్ని నేను ఇంతవరకు చూసిందే లేదు, నన్ను ఇలా ఒక్కదాన్ని వదిలేయకు బావా ప్లీజ్ అంటూ గౌ బలవంతంగా సంజయ్ని కూడా తనతో పాటు లాక్కెళ్ళింది గౌతమి. వీళ్లతో పాటు చుట్టూ చూస్తూ వెనకే నడుస్తూ వస్తుంది రాధిక.
చూడు బావా, నాకు ఈ డ్రెస్ ఎలా ఉంది అంటూ ఒక డ్రెస్ని చూపిస్తుంటే అసహనంగా, నాకెలా తెలుస్తుంది గౌతమి, అసలు ఆడవాళ్ళ బట్టల గురించి నాకు ఐడియా లేదు. అదేంటి బావా, మా అందరికీ మొన్న బట్టలు తెచ్చావు కదా. అప్పుడు సవిత కూడా వచ్చింది, తనే సెలెక్ట్ చేసింది. మరి రాధికకి మంచి చీర తెచ్చావు, అదెంత బాగుందో. అది నేను కాదు, అసలు ఆ రోజు అంటూ ఆ రోజు షాప్లో సేల్స్ గర్ల్తో మాట్లాడిందంతా గుర్తొచ్చి ఏం చెప్తాడు అని అంటూ చూస్తున్న రాధికని చూసి గిల్టీగా అనిపించి, ఆ రోజు నాకు సేల్స్ గర్ల్ హెల్ప్ చేసిందిలే, అయితే అది గుర్తు పెట్టుకుని నువ్వు కూడా నాకు సెలెక్ట్ చేయి బావా అంటే సంజయ్ కోపంగా, చెప్తే అర్థం కాదా నీకు, విసిగించకు, కావాలంటే రాధిక కూడా ఇక్కడే ఉంది కదా, తను తీసుకొచ్చింది సెలక్షన్కి హెల్ప్ చేస్తుందనే చూడు అంటూ ఏదో ఫోన్ రావడంతో పక్కకెళ్ళాడు. మగవాళ్ళని ఇలా ఇబ్బంది పెట్టకూడదు గౌతమి, వాళ్ళు ఇలానే విసుక్కుంటారు అంటూ గౌ రాధిక మాట్లాడుతుంటే అక్కడే షాపింగ్కి వచ్చిన కొంతమంది ఆకతాయిలు అంత పెద్ద మాల్లో అందరికీ విరుద్ధంగా కనిపిస్తున్న రాధికని చూసి నవ్వుకుంటూ కామెంట్స్ చేయడం మొదలెట్టారు.